బుచ్చిలో అగ్నిమాపక కేంద్రం ఏర్పాటుకు స్థలం పరిశీలన. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో అగ్నిమాపక కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు ఇటీవల ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు అసిస్టెంట్ ఫైర్ అధికారి వేణుగోపాల్ సిబ్బందితో కలిసి పట్టణంలో పలు స్థలాలను శుక్రవారం పరిశీలించారు. అనంతరం పరిశీలించిన స్థలాలను నగర పంచాయతీ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. శాంతినగర్లో ఫైర్ కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు త్వరలోనే చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. అలాగే ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దృష్టికి కూడా తీసుకువెళ్లి తాత్కాలిక స్థలాన్ని కేటాయించి వాహనాన్ని త్వరలోనే పట్టణానికి తీసుకుని వస్తామని తెలిపారు.
మన వెహికల్లే సార్.
వెహికల్ వెహికల్ దొరికింది సార్.
వాళ్ళే చెప్పారు మీరు.
బుచ్చిరెడ్డిపాలెంలో అగ్నిమాపక కేంద్రం ఏర్పాటుకు ఎమ్మెల్యే గారు ఆదేశించారు. దానికి అగ్నిమాపక కేంద్రం ఏర్పాటు చేయడానికి స్థలం ఆల్రెడీ కేటాయించారు. కానీ టెంపరీగా ముందు అగ్నిమాపక కేంద్రం ఏర్పాటు చేయడానికి ఉవ్వేరులో సచివాలయము, రైతు భరోసా కేంద్రము మరియు శాంతినగర్లో సచివాలయమును వీటిని చూడడం జరిగింది. వీటిలో శాంతినగర్ సచివాలయము అనుకూలంగా ఉండేటప్పటికి మున్సిపల్ కమిషనర్ గారిని ఆ శాంతినగర్ సచివాలయం ఫస్ట్ ఫ్లోర్ని ఫైర్ డిపార్ట్మెంట్ ఫైర్ స్టేషన్ టెంపరీగా ఏర్పాటు చేయడానికి అనుమతించవలసిందిగా కోరడం జరిగింది. కమిషనర్ గారు అయితే ఆమోదించారు. సాయంత్రం ఒక్క నిమిషం సాయంత్రము ఎమ్మెల్యే గారిని గౌరవ ఎమ్మెల్యే గారిని కలిసి ఈ విషయం తెలియజేసి పూర్తి స్థాయి అనుమతులు తీసుకోవడం జరుగుతుంది.